ఇంటర్నేషనల్ స్పెషల్ ఫుట్బాల్ క్యాంప్కు నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్ క్రీడాకారుడు రాచూరి వెంకటసాయి ఎంపికయ్యారు. ఆయన ఎంపిక పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. Football tigers and tigresses Austria దేశంలో జరిగే ప్రత్యేక శిక్షణ శిబిరానికి నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన క్రీడాకారుడు రాచూరి వెంకటసాయి ఎంపికయ్యారు. గతంలో తెలంగాణ ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బీసీ రాయ్ ట్రోఫీ, అంతర్జాతీయ జూనియర్ ఫుట్బాల్ పోటీలతో పాటు ఎస్జీఎఫ్ అండర్ సెవెంటీన్ జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొన్నాడు. Football tigers and tigresses programme ద్వారా దేశవ్యాప్తంగా ముప్పై మంది అత్యంత ప్రతిభావంతమైన ఫుట్బాల్ ప్లేయర్స్ని సెలెక్ట్ చేసుకుని ఆస్ట్రియా దేశంలో నిర్వహించే ప్రత్యేకమైన శిక్షణా శిబిరానికి తెలంగాణ రాష్ట్రం నుండి ఎన్నికైన ఏకైక క్రీడాకారుడు రాచూరి వెంకటసాయి అని ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబు తెలిపారు. రాచూరి వెంకటసాయి నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్ ద్వారా ఫుట్బాల్ క్రీడలో ప్రవేశించి ప్రతినిత్యం క్రమశిక్షణ, పట్టుదలతో ఫుట్బాల్ క్రీడలో మెలకువలు సాధించి గత నాలుగు సంవత్సరాల క్రితం హైదరాబాద్ శ్రీనిధి ఇంటర్నేషనల్ ఫుట్బాల్ క్లబ్లో స్థానం సంపాదించి ప్రతిభావంతమైన ఫుట్బాల్ కారుడిగా తయారవుతూ ఆస్ట్రియా దేశంలో జరిగే ప్రత్యేక శిక్షణ శిబిరానికి ఎంపికయ్యాడని తెలిపారు. ఆయన ఎంపిక పట్ల స్కూల్ గేమ్స్ నల్గొండ జిల్లా కార్యదర్శి దగ్గుబాటి విమల, చండూరు గురుకుల ఫుట్బాల్ అకాడమీ కోచ్ లింగయ్య నాయక్, మాలోత్ శ్రీనివాస్, గణేష్, లక్ష్మితో పాటు పలువురు క్రీడా ప్రతినిధులు ప్రత్యేకంగా అభినందించారు.
నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన రాచూరు వెంకటసాయి యూరప్ కంట్రీస్లోని ఆస్ట్రియా దేశానికి స్పెషల్ కోచింగ్, ఫుట్బాల్ క్రీడల్లో స్పెషల్ కోచింగ్ క్యాంపుకు ఎంపిక కావడం జరిగింది. ఆ రకంగా మేము ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ పక్షాన మరియు తెలంగాణ ఫుట్బాల్ అసోసియేషన్ పక్షాన రాచూరు వెంకటసాయికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు అలాగే అభినందనలు తెలియజేయడం జరిగింది. గత ఏడు సంవత్సరాల క్రితం ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్లో చేరి దినదినం నిరంతరాయంగా ఒక క్రమశిక్షణ, పట్టుదల, ఒక సమయస్ఫూర్తితోటి ఈ యొక్క ఫుట్బాల్ క్రీడలో తర్ఫీదు పొంది ఈరోజు ఒక అంతర్జాతీయ స్థాయి కోచింగ్ క్యాంప్కి ఎంపిక కావడం అనేది మన నల్గొండ జిల్లాకే గర్వకారణం.
చాలా సంతోషదాయకంగా ఉంది. తన యొక్క కృషి, పట్టుదల, అదేవిధంగా తను తీసుకున్నటువంటి నిర్ణయము చాలా సంతోషదాయకము. ఛత్రపతి శివాజీలో తను బీజం వేసినప్పటి నుండి నేను హెడ్ మాస్టర్గా చేసినప్పుడు పాఠశాలలో తనను జాయిన్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా హెచ్ఎఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు స్కూల్ గేమ్స్లో కూడా తను టీంకే కెప్టెన్గా పోవటం తెలంగాణకి చాలా గర్వకారణంగా ఉంది. ఇప్పుడు ఖండాలు దేశాలు దాటి ఆసియాలో ముప్పై మంది భారతీయులలో ఆడేటటువంటి సెలక్షన్ అయినటువంటి ప్లేయర్స్లలో తను ఒకడు. మన నల్గొండ జిల్లాకే గర్వకారణం. ఒక స్కూల్ కని పేరు కాకుండా ఒక జిల్లాకి, దేశానికి, మన భారతదేశానికే మంచి ఘనకీర్తి తెచ్చిండు మన నల్గొండ జిల్లా పేరు తీసుకొచ్చి.
నా పేరు రాచూరి వెంకటసాయి, Alia government college first year చదువుతున్నాను. నేను గత ఏడు సంవత్సరాల నుంచి ఈ ఫుట్బాల్ ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది. మా క్లబ్ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్లో తీసుకోవడం జరుగుతుంది. మా గురువు గారు గిరిబాబు సార్ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. నేను మూడు నేషనల్స్ ఆడినాను. రేపు జరగబోయే ఈ ప్రోగ్రామ్కి తెలంగాణ నుంచి నేను నల్గొండ నుంచి నేను ఒక్కనే సెలెక్ట్ అయ్యాను. ఆ, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు రేపు జరగబోయే యూరోప్లో ఆస్ట్రియా అనే దేశంకి వెళ్తున్నాను. అక్కడ మంచిగా ట్రైనింగ్ తీసుకొని తెలంగాణకి మంచి పేరు తెస్తానని.